ప్రజల విలపన విని దేవతలు పరమేశ్వరుణ్ణి, మహావిష్ణువును ప్రార్థించారు. దేవతల యాచనతో శక్తిస్వరూపిణి శ్రీ కనకదుర్గాదేవి అవతరించడానికి సిద్ధమయ్యారు. అప్పుడే ఇంద్రకీలాద్రి పర్వతంపై అపూర్వమైన కాంతి వెలిగింది. ఆ కాంతి నెమ్మదిగా ఓ దివ్యరూపం తీసుకుంది. సింహవాహనంపై కూర్చుని 8 చేతుల్లో అశేష శక్తి ఆయుధాలతో, ముఖంలో ఆత్మవిశ్వాసపు కాంతితో అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. చేతిలో త్రిశూలం, ఖడ్గం, చక్రం, శంఖం అన్ని ఆయుధాలు ప్రకాశించాయి. ఆ రూపం చూసి దేవతలు సంతోషంతో నమస్కరించారు. అమ్మా, నువ్వే మమ్మల్ని రక్షించాలి, నువ్వే ఈ భూమికి తిరిగి ధర్మాన్ని తీసుకురావాలి అని ప్రార్థించారు. అప్పుడు అమ్మవారు మెల్లగా పలికారు. ఈ భూమిని రాక్షసుల నుండి విముక్తి చేసి సత్యాన్ని, న్యాయాన్ని స్థాపిస్తాను. నా పేరు శాశ్వతంగా ఇక్కడ నిలిచిపోతుంది అని ఆశీర్వదించారు.